Hi friends, this is Balajur Prasad, international sand artist. Today's sand sculpture Sri Galla Jaydev MP Sir, sand sculpture. Please watch and subscribe my channel. Thank you. ఇదే కదా ఇదే కదా నీ ముగింపు లేని సాగదా ఇదే కదా ఇదే కదా నీ ముగింపు లేని రెప్పలంచునా మనస్సు నిండి నీటి బిందువే కదా వెతుకుతున్న సంపద ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా ఇంకెన్ని ముందు మధులందూనీ కథా మహర్షిలాగ గదా మధుశుల దుని కథా మహర్షిలాగా కదా ఇదే కదా నీ కదా ముగింపు లేని సదా సాగదా ఇదే కదా ఇదే కదా కదా ముగింపు లేని సదా సాగదా నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా సిరాలు లక్ష వంపదా చిరాక్షరాలు రాయదా నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా నీలోని వెలుగు పంచగా విశాలని మనుష్యులందీ కదా మహర్షిలాగ సా కదా మనుష్యులందీ కదా మహర్షిలాగా సా